తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అధైర్యపడాల్సిన అవసరం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరు కూడా చెప్తా ఉన్నా ఇవాళ ఓ శుభవార్త. ఈ వన్ టూ మంత్స్ లోపల గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇలా మూడు లక్షల రూపాయలు వారి వారి సొంత జగాల మూడు లక్షల రూపాయలు కట్టుకోవడానికి మూడు లక్షల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాడు. ఈ చెప్తున్నా, ఇలా కేసీఆర్ జెండా మోసిన వ్యక్తికే, టీఆర్ఎస్ పార్టీ జెండా మోసిన వ్యక్తికే ఆ ఐదు వేల ఇల్లు ఇస్తాం తప్పితే వేరే ఇచ్చే ప్రసక్తే లేదు. ఆ ఐదు వేల ఇల్లు ఎట్టు పరిస్థితిలా కేసీఆర్ గారి జెండా మోసిన వాళ్ళకి తప్పితే ఆ దాన్ని కూడా నేను డిసైడ్ చేసుడు కాదు, ఈ వేదిక మీద ఉన్న వాళ్ళని డిసైడ్ చేసుడు కాదు. ఆ ఊరికి నూట అరవై గ్రామ పంచాయతీ, మీ గ్రామ సర్పంచో, మన గ్రామ శాఖ అధ్యక్షుడో, మన ఎంపీటీసీఓ, మన మన టీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు ఇచ్చిన లిస్టే ఫైనల్ లిస్టు. మీరు రాసి పెట్టుకోండి మీ ఊర్లో చెప్పి, ఇది గ్యారెంటీ. దీన్ని తప్పితే kaushik reddy చెప్పేది లేదు పక్క ఊర్లో, లేకుంటే నా ఎంపీపీ చెప్పేది లేదు, నా బాలకృష్ణ అన్న చెప్పేది లేదు, పక్క ఊర్లో ఎవరు చెప్పేది లేదు. మీ గ్రామంలో మీ అందరూ ఎవరు డిసైడ్ చేసి లిస్ట్ ఇస్తే ఆ లిస్టు ప్రకారమే మేము అందరం కూడా ఈ వేదిక మీద ఉన్న అందరం కూడా ఫాలో అవుతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. దీంట్లో కూడా స్కీమ్ ఇచ్చారు కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకు కూడా ఇద్దాం, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ బీసీలు ఉన్న వాళ్ళకు, పేద ఓసీ ఉన్న వాళ్ళకు, పేద బీసీ ఉన్న వాళ్ళకు ఈ ఇల్లు ఫస్ట్ మీరు శాంక్షన్ చేయాల్సిందిగా మీకు కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. దీంట్లో కూడా ఎవరు అధైర్యపడాల్సిన అవసరం ఏం లేదు. మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఖచ్చితంగా ప్రతి వర్గాన్ని ఆదుకుంటుడు, ప్రతిదీ మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ కేసీఆర్ గారు ఎట్లా చేసిండు యాభై కోట్లు వంద కోట్ల రూపాయల అభివృద్ధిని నేను మీకు చాలా త్వరలోనే కేసీఆర్ గారు అధికారికంగానే ఆ లెక్కలు మొత్తం ఇచ్చి ప్రతి ఊర్లో హోర్డింగ్లు పెట్టి ఇది నిజమైతేనే టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలి, లేకుంటే ఏ ఊరైనా కూడా బాజాబ్తు హోర్డింగ్లు పెట్టే పరిస్థితి ఇలా కేసీఆర్ గారు చేయబోతా ఉన్నారని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇలా మీరు ఒకటి అడగండి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.